ప్రస్తుతం మండు వేసవిని, పెరిగిపోతున్న పగటి ఉష్ణోగ్రతలను దృష్టిలో పెట్టుకొని సబ్బవరం మండలంలో తాగునీటి ఎద్దడి లేకుండా చూడాలని స్థానిక ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు అన్నారు. సబ్బవరం మండల పరిషత్ మీటింగ్ హాల్లో సోమవారం ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా మాట్లాడారు. ఎన్నికల కోడ్ సందర్భంగా తీర్మానాలు, రాజకీయ అంశాలు, నిధులు, విధులపై చర్చించకుండా కేవలం శాఖపరమైన చర్చకి మండల సర్వసభ్య సమావేశం పరిమితం చేశారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారుల తీరుపై పైడివాడ అగ్రహారం సర్పంచ్ వడ్డాది అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు అధికారులు మండల పరిషత్ గౌరవ సభ్యుల సమస్యలు పట్టించుకోవట్లేదని తవ్వవానిపాలెం సర్పంచ్ బోకం స్వామినాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
నాలుగు ఐదో సమస్యని మీ దృష్టికి తీసుకొస్తాం. బట్ ఏదో బిస్కెట్, చాక్లెట్, టీ తాగి వెళ్ళిపోవడం తప్ప.
మీరు అది ప్రాబ్లం లేకుండా చేయండి, లేదంటే కొత్త బోర్ కూడా కావాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ అవసరమైనప్పుడు ఈ ట్యాంక్ వాటర్ పగలగొడితే ఏమవుతుందంటే బోర్ కూడా ఉండాలి.
తాగితే మీకు కొత్త బోర్లు అవి మీరు తర్వాత మీకు సిపిడబ్ల్యూఎస్ నుంచి నేను మాట్లాడి
రెక్టిఫై చేసాం సార్ పవర్ దగ్గర నుంచి. ఇంకేమన్నా ఉంటే దానికి తగ్గ మనం
పవర్ కట్ తీవ్రంగా ఉంది. పవర్ కట్ గురించి ఏదో మాట్లాడు.
నేను పైడివాడ సర్పంచ్ అండి. మాకు జగన్ లేఅవుట్లో 4 ట్రాన్స్ఫార్మర్లు వేశారండి.
రైతాంగానికి అవసరమైనటువంటి ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, సీడ్, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా కావాల్సినటువంటి విలేజ్ వారీగా ప్రణాళిక సిద్ధం చేసుకొని పంపించి రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
తీసుకెళ్తాం, లేకపోతే ఇలా చేస్తాం, లేకపోతే ఇలా చెప్తామని మీరు ఎవరికైనా చెప్తే మాకు తెలుస్తుంది. మీరు మాకేం చెప్పలేదు, మీరు పెట్టారు. ఇప్పుడు వినాయకుడి బొమ్మ పెట్టి అక్కడ పెడితే దాన్ని పూజ చేస్తే ఫలితం ఉంటుంది. ఆ బొమ్మ పెట్టేసిన మనం ఎక్కడ బొమ్మ పెట్టిన ఫలితం ఉందండి? ఆ ట్రాన్స్ఫార్మర్
మీకు రిపేర్ చేయించి మళ్ళీ పెట్టించాను.
అవును, అందుకనే మీరు పెడితే మాకేం ఉపయోగం లేదు కదా. కనెక్షన్ కలిపితేనే కదా ఉపయోగం. మీరు కలపాలి కదా. కలపకుండా పెట్టామంటే మాకు ఎందుకండి అవి దేనికి పనికి వస్తాయి మాకు చెప్పండి. ఇప్పుడు మీరు పెట్టామంటున్నారు, పెట్టేవాడికి ఇప్పుడు 3 నెలల నుంచి పెట్టేసి ఉన్నాయి అక్కడ.
కనుక్కోండి.
అవి మాకు యూజ్ఫుల్ అవ్వలేదు, మాకు ఎందుకు సార్ అవి? మీటింగ్లో నేను అడిగాను, వారం రోజులు వేస్తున్నారు, ఈ రోజుకి వచ్చి కూడా వేయలేదు సార్. మరి అది దానికి మీరు సమాధానం చెప్పాలి సార్.
వేసాం సార్. సార్ 1 వీక్లోనే వేసాం, పెట్టేసాం సార్. ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి, కనుక్కోండి సార్.
ఎక్కడ ఉన్నాయి? లేవు, ఒకటే లేవు. రండి, మీరు నేను వస్తాను మీ వెనకాల.
సార్ పెట్టింది.
పలానా టైంకి నింపుతాం, పలానా టైం వరకు ఇది అవుతుంది. ఈ సమ్మర్లో ఒకవేళ అంటే పవర్ ప్రాబ్లంలు అవి వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు ఆపరేటర్స్ అలర్ట్ చేసుకొని ఎప్పుడైతే అన్లోడ్ అయిపోయిందో వెంటనే లోడ్ చేసుకొని ఉంచుకోండి. చాలా గ్రామ పంచాయతీల్లో కంట్రోల్ చేయట్లేదు, అంటే ట్యాంక్ అలా విప్పి వదిలేస్తున్నారు. మిగతా రోజుల్లో సఫిషియెంట్ వాటర్ ఉంటుంది, కానీ ఈ టైంలో గ్రౌండ్ వాటర్ ఇవన్నీ.
ఇప్పుడు మీ లోకల్ ఆపరేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు.
కోఆర్డినేట్ చేసుకొని ఆపరేట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి.
ఆ విషయం మేము చెప్తున్నాం కానండి, ఏదో మీకు చెప్పమంటారు, మీకు వాళ్ళకి చెప్పమంటారు. ఇది ఎక్కడ డైరెక్షన్ అవుతుందో మాకు తెలియలేదు. ఇప్పుడు మా మండలానికి అంతా మా ఊరి నుంచే నీరు వస్తుందండి, కానీ మా ఊరికి నీరు ఇవ్వలేదండి.
అంటే సరే, నేను మాట్లాడతాను మీరు అదే కూడా కదా.
అప్పుడు మీకు చెప్పకుండా మేము కనెక్షన్ కలుపుకోకూడదు కదండి.
అవునవును.
అంటే పాపం డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? అధికార పార్టీలో ఉన్నటువంటి పాపం మా మిత్రుడు పైన సర్పంచ్ అయినటువంటి అతని ఆవేదన చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. పార్టీని పక్కన పెట్టండి, ఒక అధికారంలో 5 సంవత్సరాలు బట్టి పడిన బాధ ఇప్పటికీ ఇప్పుడు ఏడుస్తుంటారు జనరల్ బాడీ మీటింగ్ వచ్చే సమస్య గురించి. అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకే జరగలేదంటే మాలాంటి సామాన్యులకి ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. జస్ట్ జనరల్ బాడీ మీటింగ్ అంటే 5 సమస్యలు తీసుకొచ్చామంటే ఒక్క సమస్య 3 నెలల్లో క్లియర్ చేయమనే కోరుతున్నాం. మాకు టీలు కాఫీలు ఏ వద్దండి, సమస్యలు క్లియర్ చేయండి. అది మిమ్మల్ని ఈ యొక్క విలువైన వేదిక ఒక దేవాలయం లాంటిది. 3000 మంది జనాల నుండి ఒక గ్రామం నుండి 3 గ్రామాల నుండి ఎన్నుకోబడి వచ్చి ఇక్కడ 3 నెలలకు ఒకసారి మీకు మా సమస్యను వినిపించుకుంటాం. 3 నెలలు ఆ సమస్యను క్లియర్ చేయమని కోరుకుంటాం.